12వ డివిజన్ అయ్యప్ప నగర్లో వైసీపీ కార్యకర్తల ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో తూర్పు నియోజకవర్గం వైసీపీ ఇన్ఛార్జ్ దేవినేని అవినాష్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా అవినాష్ మాట్లాడుతూ వైసీపీ నాయకులు కార్యకర్తలకు ఏ చిన్న ఇబ్బంది కలిగినా తాను అండగా ఉంటానని హామీ ఇచ్చారు. పార్టీ సిద్ధాంతాలను, నమ్మకాలను, మాజీ ముఖ్యమంత్రి జగన్ ఆశయాలను ముందుకు తీసుకువెళ్తానని చెప్పారు. గత వైసీపీ ప్రభుత్వంలో ఈ డివిజన్లో 15 కోట్లు ఖర్చు పెట్టి అభివృద్ధి కార్యక్రమాలు చేశామని అవినాష్ తెలిపారు. డివిజన్లో మెయిన్ రోడ్, ఇంటర్నల్ రోడ్లు నిర్మించినట్లు చెప్పారు. కొన్ని కారణాల వల్ల తాము ఓడిపోయినప్పటికీ డివిజన్లో చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలు చిరస్థాయిగా మిగిలిపోతాయన్నారు. తమ ఓటమికి గల కారణాలు విశ్లేషించుకుంటూ కార్యకర్తల్లో ఉత్సాహం నింపుతూ ముందుకు వెళ్లాలని నిర్ణయించుకున్నామని, దానిలో భాగంగానే ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసినట్లు చెప్పారు. వైసీపీ అధినేత జగన్కు కష్టాలు ఏమీ కొత్త కాదని, పార్టీ పెట్టినప్పుడు ఇద్దరు వ్యక్తులుగా ఉన్న వైసీపీ నేడు కోట్లాది మంది అభిమానులు సంపాదించుకుందని గుర్తు చేశారు. అన్ని ప్రధాన పార్టీలు కలిసి 2024 ఎన్నికల్లో పోటీ చేసిన తమ పార్టీకి 40% ఓట్లు వచ్చాయని చెప్పారు. రాజకీయాలలో గెలుపు ఓటములు సహజమని, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా జగన్ కోసం కష్టపడి పనిచేస్తామని, పార్టీని మరింత బలోపేతం చేయడానికి అందరం సిద్ధంగా ఉన్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ సీనియర్ నాయకులు కడియాల బుచ్చిబాబు, 12వ డివిజన్ ఇన్ఛార్జ్ మాగంటి నవీన్, వైసీపీ కార్పొరేటర్లు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తూర్పు నియోజకవర్గంలో డివిజన్ల వారి కార్యకర్తల సమావేశం ఈరోజు నుంచి ప్రారంభించడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా 12వ డివిజన్లో 12వ డివిజన్ కమిటీ సభ్యులు, 12వ డివిజన్కి సంబంధించిన బూత్ నాయకులు కానివ్వండి, ముఖ్య నాయకులు అందరూ ఒక సమక్షంలో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తూర్పు నియోజకవర్గ కార్పొరేటర్లు, నాయకులు అందరూ గారు పాల్గొని ప్రతి నాయకులకి, ప్రతి కార్యకర్తకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో రాబోయే రోజుల్లో అండగా ఉండే విధంగా, వాళ్ళకి ఏ చిన్న కష్టం వచ్చినా, ఏ చిన్న ఇబ్బంది వచ్చినా తోడుగా ఉండే విధంగా పార్టీ ఒక సిద్ధాంతాలని, పార్టీ కార్యక్రమాల్ని, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆశయాలను అన్నీ గారు ముందుకు తీసుకెళ్లే విధంగా ఈరోజు తూర్పు నియోజకవర్గంలో ప్రతి డివిజన్లో గారు కార్యకర్త సమావేశం ఏర్పాటు చేసుకోవడానికి ముందుకు వస్తాం జరిగింది. ఎందుకంటే ఈ డివిజన్లో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో దాదాపుగా 15 కోట్ల రూపాయలతో మేము అభివృద్ధి కార్యక్రమాలు చేసాం. అనేక మెయిన్ రోడ్స్ కానివ్వండి, ఇంటర్నల్ రోడ్స్ కానివ్వండి, అనేక కార్యక్రమాలు ఈ డివిజన్లో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాం జరిగింది. కానీ కొన్ని కారణాల వల్ల ఒక గాలిగా వచ్చి ఈరోజు కూటమి ప్రభుత్వం వస్తాం. అయినా ఏదైతే మేము చేసిన కార్యక్రమాలన్నీ గరా ఈ డివిజన్లో ప్రజానికం చిరస్థాయిగా గుర్తుండిపోయే కార్యక్రమాలు చేసాం. కాబట్టి ఎక్కడ తప్పు జరిగింది, మళ్ళీ మా నాయకుల్ని కార్యకర్తల్ని ఉత్సాహపరుచుకుంటూ మళ్ళీ బూత్ లెవెల్ నుంచి గారా మేమందరం గారు గట్టిగా ముందుకెళ్ళే విధంగా ఈరోజు ఈ సమావేశాలు మేము అందరం గారు చర్చించుకోవటం జరిగింది. ఒక్క విషయం, ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారికి కష్టాలు ఏం కొత్త కాదు. ఆ రోజు స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత కేవలం జగన్మోహన్ రెడ్డి గారితో, విజయమ్మ గారితో ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రారంభించడం జరిగింది. తర్వాత 17 మంది ఎమ్మెల్యేలు వచ్చారు, 67 మంది ఎమ్మెల్యేలు వచ్చారు, 151 మంది ఎమ్మెల్యేలు వచ్చారు. మళ్ళీ ఈరోజు మేము 11 మంది. ఈరోజు అంత బలంగా వాళ్ళందరూ కలిసి వచ్చినా ఈరోజు మాకు 40% ఓటింగ్ ఉంది. 23 మంది ఎమ్మెల్యేలు వెళ్ళిపోయినా 2019లో జగన్మోహన్ రెడ్డి గారికి 151 మంది ఎమ్మెల్యేలతో మళ్ళీ ప్రజానీకం పట్టం కట్టారు. కాబట్టి ఈ ఇబ్బందులు కానివ్వండి, లేకపోతే రాత్రి అనక రాత్రి వస్తే రెండో రోజు ఉదయం పగలు వస్తుంది, ఒకే రాత్రి ఉండదు, లేకపోతే ఒకేసారి పగలు ఉండదు. అదేవిధంగా కష్టాలు వస్తాయి, కష్టాల నుంచి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి పైకి వస్తాం. పెద్ద కొత్త ఏం కాదు ఆయనకి, రాజకీయాల్లో ఇబ్బందులు కొత్త ఏం కాదు. తప్పకుండా ఆయన నాయకత్వంలో తూర్పు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పార్టీకి, జగన్మోహన్ రెడ్డి గారికి, ప్రజానీకానికి బలంగా ఉంటాం. ఎన్ని ఇబ్బందులు ఎదురైనా, ఎన్ని కష్టాలు ఎదురైనా రాబోయే రోజుల్లో మేము కానివ్వండి, మా కార్పొరేటర్లు కానివ్వండి, మా నాయకులు కానివ్వండి, పార్టీ కార్యక్రమాలు పార్టీని ముందుకు తీసుకెళ్తామని సందర్భంగా చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
అతిథులు, మనందరి నాయకుడు, ఈ యొక్క నియోజకవర్గ వైఎస్ఆర్ పార్టీ ఇన్ఛార్జి దేవినేని అవినాష్ గారికి, అలాగే ఈ డివిజన్ అధ్యక్షుడు కలాం గారికి, మండల అధ్యక్షులు రిజ్వాన్ గారికి, ఇందిరా గారికి, మాజీ కార్పొరేటర్ ఆర్ఎస్ గారికి, అలాగే మాజీ డిప్యూటీ మేయర్ చల్లారావు గారికి, సన్నీ గారికి, విచ్చేసిన అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ మీ అందరూ ఒకటే చెప్పేది, ఈ రోజున మనం గత ఎలక్షన్లో ఓడిపోవడం అనేది జరిగింది. విజయవాడ నగరంలో రాజకీయంగా దేవినేని నెహ్రూ గారు ఆ రోజు నుంచి కూడా మన ప్రతిపక్షంలో ఉన్నామా అధికారంలో ఉన్నామని కాకుండా దరిదాపులు ఇప్పుడు 40 సంవత్సరాలు అయితే దరిదాపు ఈ ప్రతిపక్షంలో ఉండడం అనేది ఈ ప్రతిపక్షంలో ఉండటం అనేది వాళ్ళ కొత్త ఏం కాదు. గత 40 సంవత్సరాల మట్టి రాజకీయాల్లో నెహ్రూ గారు ఫ్యామిలీ ఉన్నాం 20 సంవత్సరాలు మనం ప్రతిపక్షంలో ఉన్నాం, 20 సంవత్సరాలు అధికారంలో ఉన్నాం. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు భయపడాల్సిన పని లేదు, అధికారంలో ఉన్నప్పుడు ఎగరాల్సిన పని లేదు. మనం ఎప్పుడైనా సరే ఈ విజయవాడ నగరానికి ఒక బ్రాండ్గా దేవినేని రాజశేఖర నెహ్రూ గారి ఆఫీస్ అంటే ప్రతి ఒక్క వ్యక్తికి అందుబాటులో ఉంటుంది. పేదలకి, ప్రజలకి, కార్యకర్తలకి, నాయకులకి అండగా ఉంటూ ఏ ప్రజలు వచ్చినా కానీ వాళ్ళకు కూడా ఆదుకోవాలని చెప్పని, ఆదుకుంటారని చెప్పని, అదే రకంగా మన పార్టీని ముందుకు తీసుకెళ్ళి రాబోయే కాలంలో మన జగన్మోహన్ గారి ప్రభుత్వాన్ని స్థాపించే రకంగా, అవినాష్ గారిని గెలిపించే రకంగా మనందరం కూడా కృషి పనిచేయాలని చెప్పని చెబుతూ మనందరం ఒకటే నిర్ణయం, ఎప్పుడు ప్రజల మధ్యలో ఉండాలి, ప్రజలను కాపాడుకోవాలి, మన నాయకుల్ని కార్యకర్తలను కాపాడుకోవాలి. జై జగన్.